జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, ఇక్కడికి వచ్చిన ధ్యాన మిత్రులందరికీ ధ్యానాభివందనాలు. ఈరోజు ఈ అత్యద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనటం అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ధ్యానము ప్రయాణం, మనలోకి మన ప్రయాణం, శ్వాస మీద ధ్యాస. ఎందుకు శ్వాస మీద ధ్యాస పెట్టాల? శ్వాసే మన జీవితం కాబట్టి. కులానికి మతానికి సంబంధం లేనిది సహజంగా జరిగే శ్వాసను గమనించుతా మనసు శూన్యం చేసుకోవటమే ధ్యానం. నా పేరు లక్ష్మణరావు. చాలా పేద కుటుంబం నుంచి వచ్చి ఉన్నాను నేను. మరి డబ్బు చదువుకునే రోజుల్లోనే పక్క వాళ్ళకి పొలాల్లోకి బదులు వెళ్ళి మరి కోతలకి వాటికి ఇటుకి అట్లా వెళ్తా డబ్బే ప్రధానం అనుకునే స్థితిలో పరిగెత్తి పరిగెత్తి మరి ప్రకృతి ధర్మం ఏంటి, మనం ఏమిస్తే అది తిరిగి పది రెట్లు వస్తుంది, మనకేం కావాలా అది ఇవ్వటం అనేది ఒక ఈదిలో మరి ఒక రూపాయి లేక ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచిన రోజులు ఉన్నాయి. ఆకలేసి హోటల్కి వెళ్ళబోయే ముందు జేబులో పది రూపాయలు ఉంటే ఆకలేస్తుంది స్వామి అని ఒక లేవలేని స్థితిలో ఉన్న ఆవిడ స్వామి ఆకలేస్తుందంటే ఆ పది రూపాయలు ఇచ్చి వెనక్కి తిరిగి వచ్చాను, అవే నాకు ఇన్ని కోట్లు ఇచ్చినాయి my dear friends. అది అలాగే ప్రేమ యొక్క సత్యాన్ని పొలంలో దున్నపోతుల ద్వారా తెలుసుకున్నవాడిని. పొలంలో ధాన్యాన్ని నుంచి రోడ్డు మీదకి తోలాలంటే అందులో దున్నపోతుల వ్యవసాయం కొట్టి మరి అరవందే కదలలేని స్థితిలో ఉండే అవి మరి ఆ రోజు గట్టిగా హక్ చేసుకుని ఈ ధాన్యం తోలంగానే పిల్లి మిశ్ర పొలంలోకి వదులుతానని రెండింటినీ హక్ చేసుకుని చెవులతో చెవిలో చెప్పేసరికి మూడు రోజులు చేసే పని ఒక్క రోజులో చేయగలిగిన ప్రేమ యొక్క తత్వం అక్కడ తెలుసుకున్నాను నేను. అది మనం ఏదైనా సరే ఇక్కడ ధ్యానం మనకి ఎనర్జీని ఇస్తుంది, కానీ ఉద్ధరయాత్మ ఆత్మానామం అంటే మనలో మార్పు తెచ్చుకోవాలా. మార్పు అంటే ఏంటి? తల్లి తండ్రి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, ఈ నలుగురు ప్రత్యక్ష దైవాలు. తల్లి ద్వారా భూమి మీదకి వచ్చాం, అనుభవాలు నేర్చుకోవటానికి భూమి మీదకి వచ్చాం. మరి తల్లిని ఎలా చూస్తున్నాం? ధ్యానం చేస్తున్నాం, అబ్బా గొప్ప నాకు అవి కనపడుతున్నాయి ఇవి కనపడుతున్నాయి ఆహా ఓహో అనుకుంటున్నామా? లేకపోతే అది తల్లిని ఎలా చూసాం మన మనం చెక్ చేసుకోవాలి. అప్పుడు మన ఎదుగుదలకు కారణం ఎవరో మనలోకి మనం ప్రయాణం చేయటం మూలంగా మన లోపాలు ఎత్తుక్కోవాలా, అందరిలో గ్రేట్ ఎత్తుక్కోవాలా. ఒకటొకటే ఒక ఈదిగా ప్రతిదీ మార్పు తెచ్చుకోవటానికి ప్రయత్నం చేసి మనలో మార్పు తెచ్చుకొని అందరిలో గ్రేట్, అంతా దైవత్వమే, ఎక్కడ లోపం లేదు. ఏ స్థితిలో ఉండేవాడు ఆ స్థితిలోనే ఉంటాడు అక్కడ.
ఎవరో స్థితులు వాళ్ళకి కరెక్ట్ అక్కడ. కానీ మరి ఒకళ్ళని లోపాన్ని మనం ఎత్తుతున్నాము అంటే అక్కడెక్కడో మనలో లోపం ఉన్నట్టే కానీ ఎదుటి వాళ్ళలో ఎక్కడా తేడా లేదు. ఎవరి స్థితికి ఎవరి జ్ఞానాన్ని బట్టి వాళ్ళు జీవిస్తారు. ఎల్కేజీ వాడు ఎల్కేజీలో ఉంటాడు, పీజీలోకి వెళ్ళిన తర్వాత వాడు తప్పు ఈడు తప్పు వాడట్ట ఈడిట్ట అన్నామంటే మనం కూడా ఆ స్థితికి వెళ్ళినట్టే లెక్క అక్కడ. ప్రతిరోజు అంతా అక్కడ మరి ఎలా వస్తుంది? ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా కర్మ దగ్ధం అవుతుంది అంటున్నాం. ఏంటి జ్ఞానం? ఏమవుతుంది ధ్యానంలో? జ్ఞానం అంటే ఏంటి? మన లోపాలు ఎత్తుకున్నా, అరే తల్లిని ఎలా చూశాను నేను, తల్లితో ఎలా బిహేవ్ చేస్తున్నాను, నా బిడ్డలాగా తల్లిని చూస్తున్నానా నేను అని నన్ను నేను చెక్ చేసుకునే ఇదే ఇది. ఆ పొరపాటు సరి చేసుకుని తల్లికి కాళ్ళకి దండం పెట్టి ఈరోజు నా బిడ్డలాగా చూసుకునే స్థితి రాగలిగితే అదే ఆ కర్మలో నుంచి బయటపడిన వాళ్ళం అవుతాం. అంతేగాని ఇక్కడ నేను తండ్రితో ఎలా ఉంటున్నాను, తండ్రి స్థితి ఏంటి, మరి నేను ఎలా చూస్తున్నాను తండ్రిని ముదుసలైన తర్వాత, చిన్నప్పుడు ఎంత ప్రేమగా పెంచాడు, ఎన్నెన్నో తిరిగాడు తిరిగే ఇది చేసుకుని, అలాగే మరి గురువుకి కృతజ్ఞత ఏంటి, గురువు యొక్క గ్రేట్ ఏంటి, గురువు ద్వారా ఏం నేర్చుకున్నాం, ఏమి ఇది చేస్తున్నాం అనేది మళ్ళా మన మనం ఆ గురువుకి ఏమి ఇవ్వాలా అనేది, గురువు చెప్పింది ఆచరిస్తున్నామా లేదా అనేది మన మనం చెక్ చేసుకోవాలా. అలాగే అతిథి దేవోభవ. అతిథి దేవుడు ఎలా అయ్యాడు? అతిథి దేవుడు ఎలా అయ్యాడు? పొద్దున్నే ఒక ఆవిడ వస్తుంది, వచ్చి స్వామి ఇది ఆకలేస్తుంది అని ఒక భిక్షకత్తి అడుగుతుంది. ఇది నాది నాది అనుకుంటున్నాం కానీ ఆ భిక్షకత్తిని ఒక్కసారి హక్ చేసుకుంటే క్లారిటీ మనకు వస్తుంది. ఆవిడ పూర్వజన్మలో పెద్ద కోటీశ్వరాలు, ఇవ్వటం చేతకాక లేనితనం ఎలా ఉంటుందో నేర్చుకోవటానికి వచ్చి మనకి పెట్టే అవకాశం ఇచ్చి మన ఎదుగుదల సహకరిస్తున్న గ్రేట్ మాస్టర్ అది. అంటే ఇక్కడ ప్రతిరోజు మన పని పిల్లలతో ఎలా మాట్లాడుతున్నాం, పని వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాం, అందరితో మార్పు ఎలా వస్తుంది అనేది మన మనం తెలుసుకుని మార్పు తెచ్చుకోకపోతే ఎన్ని ధ్యానాలు, ధ్యానం మీకు ఎనర్జీని ఇస్తుంది. రావణాసురుడు ధ్యానం చేశాడు, ప్రపంచంలో అత్యున్నత స్థితిగా రావణాసురుడు అత్యద్భుతంగా ధ్యానం చేసి ఎన్నో శక్తులు సంపాదించిన ముల్లోకాలను జయించాడు ఆయన. బట్ కానీ హింస జోలికి వెళ్ళి నేను సర్వనాశనం అయిన ఆయన అని మనకు అద్భుతమైన సందేశం ఇచ్చిన రావణాసురుడికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. అంటే మార్పు మనం తెచ్చుకోవాలి కానీ ఆటోమేటిక్గా మెడిటేషన్ చేస్తే వచ్చే ఎనర్జీని ఏదేదో గొప్పగా ఫీల్ అయిపోయామంటే మనం జీరో కింద ఉన్నట్లు లెక్క. అక్కడ ఎప్పటికప్పుడు మనని ఆ ఇదిలో తెలుసుకుని ఒక అద్భుతమైన మార్పుగా మనం జీవితంలో ప్రతిరోజు చెక్ చేసుకోవాలా. అన్నీ వదిలి వచ్చిన భార్యతో ఎలా మాట్లాడుతున్నాం? ఇక్కడ ఏంటంటే శరీర స్థితి, ఆత్మస్థితి రెండు ఉన్నాయి. శరీర స్థితి అంటే ఇక్కడ ప్రతి మనిషిలో దైవం ఉంది, ప్రతి మనిషిలో మానవత్వం ఉంది, ప్రతి మనిషిలో రాక్షసత్వం ఉంది. హింసని ఎప్పుడు విడనాడామో అప్పుడు మనకి ఇది మా ఈ రాక్షసత్వం నుంచి మానవత్వంలోకి వస్తాం. మానవత్వం అంటే ఏంటి? శరీర శరీర స్థితి, అన్నీ ఆశించే అన్నీ ఆశించే ప్రేమలు మన అన్నీ కూడా. అదే దైవత్వ స్థితి అంటే అన్కండిషన్ లవ్, డివైన్ లవ్. వాడు ఎలా ఉంటేనా నాకెందుకు, నేనే మారాలనే హక్కు నాకుంది, కానీ ఎదటి వాళ్ళు మారాలా, అలా ఉండాలా, ఎలా ఉండాలా అనే హక్కు మాత్రం మనకు లేదు my dear friends. వాడు అలా ఉండాలని అంటే డివైన్ లవ్ అంటే ఏంటి? నా బిడ్డను చూసినట్టు పక్కింటి బిడ్డను కూడా నేను చూస్తున్నానా లేదా, నాలో ఆ మార్పు వస్తుందా? డబ్బులు ఇస్తున్నాం పని మనిషికి, మరి ఆ డబ్బులు ఇచ్చిన పని చేయించుకుంటాం తప్ప ప్రేమగా పలకరిస్తున్నావా లేదా? ఎదటి వాళ్ళు ఎలా ఉంటే నాకేంటి, నేను మారానా లేదా అనేది మన మనం చెక్ చేసుకుని ప్రతిరోజు ఇదే ఇది మన లోపాలను సరి చేసుకుని ఒక అద్భుతమైన జీవితం పొందాల. ఇక్కడ ఆత్మస్థితి అంటే ఇక్కడ మైత్రి, మిత్రత్వం. ఇక్కడ శరీర స్థితులు ఏంటంటే ఆశించే ప్రేమలు ఇవన్నీ. ఇక్కడ మనం మనతో మిత్రత్వం చేయాలా, భార్యతో మిత్రత్వం చేయాలా, తల్లిదండ్రులతో మిత్రత్వం చేయాలా, కుటుంబ సభ్యులతో మిత్రత్వం చేయాలా, మరి ప్రకృతితో మిత్రత్వం చేయాలా, మూగజీవులతో మిత్రత్వం చేయాలా. ఎప్పుడైతే మనలో ఆ మార్పు రావటానికి ఆ మిత్రత్వమే ఇది మైత్రి. ఇక్కడ స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. ఆ స్నేహంలో నేను ఉంటున్నానా లేదా, అక్కడ వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా మనం ఆ పలకరింపులో కానీ మూమెంట్లో కానీ ఎట్లా ఉంటున్నాం అనేది మన మనం చెక్ చేసుకుని ఒక అద్భుతమైన మార్పు ఈ అద్భుతమైన కార్యక్రమంలో ఇటువంటి గ్రేట్ మాస్టర్స్ అందరూ వచ్చి వాళ్ళు ఇచ్చే సందేశం ద్వారా మనం మనం మార్చుకుని ఒక అద్భుతమైన ఈదిగా మార్పుకు దైవత్వంగా మార్పు తెచ్చుకునే స్థితి ప్రతి ఒక్కరు కూడా మరి మార్పు పొందాలని, అందరూ పొందుతారని ఈ అద్భుతమైన కార్యక్రమం నిర్వహించిన గ్రేట్ మాస్టర్స్, పిరమిడ్ మాస్టర్లు అందరికీ కూడా జానాభివందనాలు. Thank you, thank you, thank you very much.